వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటనలో భాగంగా రాజ్యాంగ పదవిలో ఉన్న స్పీకర్ గారిని ఉద్దేశిస్తూ సిగ్గుందా సిగ్గుపడాలి అంటూ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడిన పరిస్థితి మనం చూసాం. గతంలో గతంలో ఇలాంటి పదాలు వాడిన ఎమ్మెల్యేలకి జరిగిన పరాభవం ఏంటి? నేడు జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు? రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వ్యక్తి గురించి అలా మాట్లాడవచ్చా? వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజేష్.
నమస్కారం.
రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న స్పీకర్ గురించి బయట అట్లా మాట్లాడవచ్చా? గతంలో ఇలా ఇలా మాట్లాడిన వాళ్ళ పట్ల ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఇప్పుడు వాస్తవంగా స్పీకర్ హోదాలో ఉన్న అయ్యన్న పాత్రుడు గారిని లక్ష్యంగా చేసుకునే జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర సంకల్పించారు. ఎందుకనంటే ఆయన మెడికల్ కాలేజీల విషయంలో తన వర్షను బలంగా వినిపించాలి అనుకుంటే ఒక మాదిరి పనులు పూర్తయిపోయి ఇవాళ నిర్మాణాలు కొంచెం ఘనంగా కనిపిస్తున్న పులివెందుల కాలేజ్ దగ్గరకు మనం అద్దంకి బైపాస్లో వెళ్తున్నప్పుడు పిడుగురాళ్ళ కాలేజ్ కనిపిస్తుంటుంది.
అవును,
ఒక రెండు బ్లాక్లైనా సరే పూర్తిగా కనిపిస్తాయి, మిగిలిన పిల్లర్ల స్టేజ్లో ఉన్నా కూడా అటువంటి కాలేజ్ దగ్గరకో లేదు ఆయన చెప్తున్నట్టు విజయనగరమో పాడేరు కాలేజ్ దగ్గరకో వెళ్ళుండేవాడు. కేవలం పదకొండు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి ఒక బ్లాకు రెండు స్లాబులు మాత్రమే వేసుండి మిగిలినన్ని పిల్లర్ల స్టేజ్లో ఉన్న కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి అనుమతులు కూడా రాని కాలేజీ దగ్గరికి ఆయన వెళ్ళిన కారణం ఏంటి అంటే తను డిమాండ్ చేసిన ప్రకారం తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వని స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి మీద నేను అడిగా నాకు ఇచ్చేయాలంతే, నాకు ప్రజలు ఆ స్థాయి కల్పించారా లేదా ఇవన్నీ ఇర్రెలవెంట్, నేను అడిగితే నువ్వు ఇవ్వవా, నేను నిన్నే టార్గెట్ చేస్తా, నీ నియోజకవర్గానికి వస్తా, నిన్నే లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేస్తా అనే ఒక బరితెగింపు ధోరణితో ఆయన నర్సీపట్నం యాత్రగా సంకల్పించుకున్నాడు.
మొండి గోడలు.
నర్సీపట్నం మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఆ మెడికల్ కాలేజీని బాహ్య ప్రపంచానికి చూపించడం అనంటే ఆయన పరువు ఆయనే తీసుకున్నట్టు. అయినా సరే తాను అయ్యన్న పాత్రుడు గారిని లక్ష్యంగా చేసుకుని అక్కడికి వెళ్ళడం జరిగింది. ఫస్ట్ టార్గెట్ విశాఖపట్నం, రెండో టార్గెట్ అయ్యన్న పాత్రుడు గారు. ఎందుకంటే ఆ రోజు విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంది, మహిళా ప్రపంచ కప్ మ్యాచ్ జరుగుతూ ఉంది. అటువంటి ప్రతిష్టాత్మక మ్యాచ్కి ఆతిథ్యం ఇస్తున్న విశాఖపట్నంలో ఈ రాజకీయ కార్యకలాపాలను పెట్టాడు ఆ రోజు. పైగా స్పీకర్ గారు రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్నారు. రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న స్పీకర్ గారిని ఉద్దేశించి ఇక్కడ శాసనసభ్యుడు స్పీకర్ అని చెప్పని ఆయన హోదాను కూడా గుర్తు చేస్తూ ఈ కాలేజీకి జీవో ఉందా అంటున్నాడు, ఇదిగో జీవో కాపీ, సిగ్గుండాలి ఈ వ్యాఖ్యలు చేయటానికి, సిగ్గు లేదా అనే వ్యాఖ్యలు చేశాడు. వాస్తవంగా అయ్యన్న పాత్రుడు గారు అడిగింది రాష్ట్ర ప్రభుత్వం నీ కలెక్టరే ఇచ్చిన జీవోలు కాదు, జాతీయ మెడికల్ కౌన్సిల్ అనుమతులు ఇచ్చిందా లేదా, నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనుమతులు లేవు, దాని గురించి ప్రస్తావించరు. కానీ రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న స్పీకర్ గారిని ఉద్దేశించి ఈ విధమైన అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడటం ద్వారా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని చెప్పని తన దుగ్ధ తీర్చుకోవటం కోసం, తన నోటి దూల తీర్చుకోవటం కోసం ఆ పర్యటన చేశాడు.
ఆ పర్యటనలో ఆయన ఉండగానే ఈయన విదేశ పర్యటనకి వెళ్ళాడు. వక్రాక్షిలో అంటే సాక్షి మీడియాలో ఆయన దుబాయ్ పారిపోయాడు, జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అని చెప్పి అసత్య ఆరోపణలు చేస్తూ డిబేట్లు పెట్టారు.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ఆయన బార్బడోస్లో జరుగుతూ ఉన్న ఇంటర్నేషనల్ స్పీకర్ల సదస్సుకి ఆయన వెళ్ళారు. పార్లమెంటేరియన్ సదస్సుకి ఆయన హాజరు కావడం జరిగింది. బార్బడోస్ పార్లమెంట్కి భారతదేశ ప్రభుత్వం గతంలో గిఫ్ట్గా ఒక ఆసనాన్ని ఇచ్చారు. From the people of India to the people of Barbados అని చెప్పని ఆ ఆసనం మీద రాసింది. గౌరవప్రదంగా ఆ ఆసనంలో కూర్చొని ఆయన భారతదేశం నుంచి ఆ పార్లమెంట్కి అందిన గిఫ్ట్లో గౌరవప్రదంగా కూర్చొని ఫోటో తీసుకొని దాన్ని షేర్ చేశారు. ఒక అంతర్జాతీయ సమావేశానికి, రాజ్యాంగబద్ధంగా జరుగుతున్న సమావేశానికి ఒక రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న స్పీకర్ గారు అక్కడ హాజరయ్యారు. దాన్ని వక్రీకరిస్తూ సాక్షుల కథనాలు రాశారు. ఒక అంశం, జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ గారిని ఉద్దేశించి ఈ విధమైన అభ్యంతరకర పదజాలం వాడారు. మరి వాడారు, వాడినప్పుడు ఆయన శాసనసభ్యుడిగా ఒక ప్రమాణం చేశాడు. ఏ శాసనసభ్యుడైనా సరే శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఒక లైన్ వాడతారు, శాసనసభ నియమాలకు సాంప్రదాయాలకు కట్టుబడి వ్యవహరిస్తాను అని చెప్పి వ్యవహరిస్తాను అని చెప్పని. మరి శాసనసభ నియమాలు సాంప్రదాయాలు ఏం చెప్తా ఉన్నాయి? వీళ్ళ నాయన గతంలో ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన పార్లమెంటుకి కానీ అసెంబ్లీకి కానీ ఎనిమిది సార్లు ఎన్నికయ్యారు. అంటే సుదీర్ఘ నేపథ్యం ఉన్న చట్టసభలకి ప్రాతినిధ్యం వహించిన నాయకుడు. ఆయన కొన్ని సాంప్రదాయాలు నెలకొల్పారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా కేఆర్ సురేష్ రెడ్డి గారు స్పీకర్గా పనిచేశారు. అలా స్పీకర్గా సురేష్ రెడ్డి గారు పనిచేస్తున్న సందర్భంలో నాడు ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అద్దంకి శాసనసభ్యులు కర్ణ బలరాం గారు, ఆయన శాసనసభ స్పీకర్ సురేష్ రెడ్డి గారిని ఉద్దేశించి ఒంగోలులో జరిగిన ఒక రాజకీయ సభలో స్పీకర్ గారు నియంతృత్వపు పోకడతోటి ప్రతిపక్షానికి ప్రతిపక్షం గొంతు నొక్కుతున్నారు అన్న పదం వాడారు.
ఆ పదం ఒకటే ఆయన వాడింది.
ఆయన వాడింది అదే పదం, నియంతృత్వపు ధోరణితోటి నియంతలాగా ప్రతిపక్షం గొంతు నొక్కుతున్నారు, మాకు మైకు యాంపుల్ టైం ఇవ్వట్లేదు అని చెప్పని చెప్పారు. ఆయన స్పీకర్ గారిని ఉద్దేశించి నియంత అనే పదంతో సంబోధించటం అభ్యంతరకరం, స్పీకర్ స్థానానికి ఆ హోదా గౌరవానికి భంగం కలిగించినట్టు, ఇది సభా హక్కుల ఉల్లంఘన అని చెప్పని నాడు రాజశేఖర రెడ్డి గారి ఆదేశాలతోటి నాడు Congress legislature party assembly privilege కమిటీకి కర్ణం బలరాం గారి మీద ఫిర్యాదు చేశారు. ఈయన మొత్తుకున్నాడు, ప్రివిలేజ్ కమిటీ విచారణకు హాజరయ్యాడు. ఆ ప్రివిలేజ్ కమిటీలో కర్ణం బలరాం గారు కూడా సభ్యుడే, అంటే ప్రతిపక్షం నుంచి కూడా సభ్యులు ఉంటారు, ఆయన కూడా సభ్యుడే. నాకు స్పీకర్ మీద అవమానపరిచే ఆలోచన కాదు, రాజకీయ సభలో శాసనసభ పక్షంగా మాకు సరైన సమయం ఇవ్వట్లా, మేము మొత్తుకుంటున్నాం, ఆయన దగ్గరికి వెళ్ళి అభ్యర్థిస్తున్నాం, మా అభ్యర్థన పరిగణలోకి తీసుకోవటంలా, అదే అంశాన్ని చెప్పడం జరిగింది. నేను ఆయన్నేమి బూతులు తిట్టలేదు, అవమానకరమైన వ్యాఖ్యలు చేయలేదని చెప్పి నేను చెప్పారు. చెప్పినా సరే రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న శాసనసభ పక్షం ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆనాడు కాంగ్రెస్ సభ్యులు మెజార్టీగా ఉన్న ప్రివిలేజ్ కమిటీ కర్ణం బలరాం గారు తప్పు చేశారని నిర్ధారణ చేసి ఆయన్ని ఆరు నెలల పాటు ఎమ్మెల్యే పదవి నుంచి సస్పెండ్ చేశారు. అంటే ఆయన ప్రజల చేత ఎన్నిక కాబట్టి ఎమ్మెల్యే అయినా సరే ఆరు నెలల పాటు ఆయనకి ఎమ్మెల్యే హోదా ఉండదు, రద్దు చేశారు. మరి ఈ సాంప్రదాయాన్ని శాసనసభాపతిని ఏ విధమైన రాజకీయ విమర్శలు చేసినా ఏం చర్యలు తీసుకోవచ్చు అని వీళ్ళ నాయనే ఒక ప్రెసిడెంట్ నెలకొల్పాడు కదా, ఒక సాంప్రదాయాన్ని నెలకొల్పాడు కదా.
ఆ సాంప్రదాయం ప్రకారం నేడు తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్షం కానీ లేదు ఎన్డీఏ కూటమి శాసనసభ పక్షాలు మూడు కూడా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు, వాళ్ళ సభా అధిపతి స్పీకర్ గారు, వీళ్ళందరూ కలిసి ఎన్నుకున్న సభాధిపతి, వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న సభకి అధిపతి ఆయన, ఆయన మర్యాదని ఆయన హోదాని కాపాడటం కోసం జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ అభ్యంతరకర వ్యాఖ్యల మీద కూడా ప్రివిలేజ్ కమిటీకి రిఫర్ చేయాలి. ప్రివిలేజ్ కమిటీ విచారణకు ఆయన పిలవాలి. నాకు తెలిసి కర్ణం బలరాం గారు విచారణకు సహకరించి వచ్చి విచారణలో పాల్గొన్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి కోర్టు విచారణకే హాజరుగాడు. ఇవాళ అసెంబ్లీ ప్రివిలేజ్ కమిటీ విచారణకు పిలిస్తే వస్తాడని నమ్మకం లేదు, రాడు కూడా, సమస్య లేదు. అయినా సరే అతనికి నోటీసులు ఇవ్వాలి, విచారణకు పిలవాలి, ఆయన విచారణకు సహకరించి వస్తే ఆయన వర్షం చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వాలి. ఇచ్చినా సరే వాళ్ళ నాయన ఏ సాంప్రదాయాన్ని అయితే నెలకొల్పాడో అదే సాంప్రదాయం ప్రకారం ఒక ఆరు నెలల్లో సంవత్సరం పాటు ఈయన్ని కూడా ఈయన పదవి నుంచి డిస్క్వాలిఫై చేయాలి.
అరవై రోజులు శాసనసభ రాకపోతేనే అనర్హత వేట పడుతుందని తెలిసిన రాని వ్యక్తి వాడు పిలిస్తే వస్తాడంటారా?
నేను అదే అంటున్నా, వస్తే ఆయన వర్షం చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది, రాకపోయినా సరే ఖచ్చితంగా సభా సాంప్రదాయాలని గౌరవిస్తూ ఈ సభలో గత స్పీకర్లు నెలకొల్పిన సాంప్రదాయాలని, గత ప్రివిలేజ్ కమిటీలు నెలకొల్పిన సాంప్రదాయాలని వాటినే పాటిస్తూ ఈయన డిస్క్వాలిఫై చేయాల్సిందే. ఎందుకంటానంటే పనిమాల డిస్క్వాలిఫై చేయమని చెప్పని నేను ఏం మాట్లాడినా చలామణి అవుద్దనే ఒక బరితెగింపు ధోరణి జగన్మోహన్ రెడ్డిలో ప్రబలిపోయింది. దానికి ప్రధాన కారణం కూడా ఎప్పుడైతే నంద్యాల ఉప ఎన్నిక సందర్భంగా నాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నడిబజార్లో కాల్చాలి అన్న వ్యాఖ్య చేసిన రోజు, ఆ రోజే ఒక ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఈ విధమైన అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తావా అని చెప్పని చట్టపరంగా చర్యలు తీసుకుని ఆ పని లాక్కెళ్ళి లాకప్లో పెట్టకుండా అతని పట్ల ఉదాసీనత ప్రదర్శించిన పర్యవసానం నేను ఏం మాట్లాడటానికైనా పెట్టి పుట్టాననే ఒక బరితెగింపు ధోరణి అతను ప్రబలిపోయింది. ఇవాళ పార్టీ నాయకుడిగా ఉన్నాడు, అతను నాలుగోసారి చట్టసభకు ఎన్నికై ఉన్నాడు, రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు. అతనే ఈ మర్యాదలు పాటించినప్పుడు అతన్ని అనుసరించే శ్రేణుల నుంచి ఏ విధంగా మనం ఎక్స్పెక్ట్ చేస్తాం? ఇవాళ సమాజానికి రోల్ మోడల్స్గా ఉండేవాళ్ళు, రాష్ట్రాన్ని పరిపాలించిన పాలకులుగా ఉన్నవాళ్ళు, రేపు రోజున మళ్ళీ పాలకులుగా రావాలి అని ఆకాంక్షిస్తున్న వాళ్ళు ఈ బేసిక్ అంటే ఒబీడియన్సీ లేకుండా, కనీస మాత్రపు గౌరవ మర్యాదలు పాటించకుండా ఈ విధమైన బరితెగింపు దూరంతో వ్యవహరిస్తున్నప్పుడు వాళ్ళకి వాళ్ళకి స్వతహాగా మర్యాద తెలియనప్పుడు మర్యాద నేర్పి తీరాలి. అతనికి చట్టం అన్నా, సాంప్రదాయాలన్నా, సభ అన్నా, సభా స్థానాలన్నా భయం కానీ భక్తి కానీ లేనప్పుడు బరితెగింపు ధోరణే నా ప్రవృత్తి అనుకుంటున్నప్పుడు బరితెగింపు ధోరణి చెల్లుబాటు కాదు. నీకు వ్యవస్థల పట్ల గౌరవం ఉండి తీరాలి అని చెప్పని ఆ గౌరవాన్ని నేర్పించాలి. నేర్పించకపోతే మనం జాకీ ష్రాఫ్ పాట అంటాం కదా, అమ్మా తేరా మొన్న బిగడా జాయ్ అని చెప్పని. ఆల్రెడీ ఇప్పటికే చెడిపోయి ఉన్న రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, అతని పర్యవసానం అతని నాయకత్వంలో పనిచేస్తున్న సగం సమాజం కూడా చెడిపోతా ఉంది. దాని నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి అని అంటే ఖచ్చితంగా గాడిని పెట్టే తీరాలి.
రాజ్యాంగ పదవిలో ఉన్న స్పీకర్ని అవమానించిన జగన్మోహన్ రెడ్డిని సస్పెండ్ చేయాలని నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి చేపట్టిన చర్యలే నేటి కూటమి ప్రభుత్వం కూడా చేపట్టాలంటూ విశ్లేషించిన అప్పసాని రాజేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం.